మండలంలో ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలన్న లక్ష్యంతో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు అశ్వరావుపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ నాగరాజు ఆధ్వర్యంలో హెల్మెట్ ధారణ అవగాహన ర్యాలీ నిర్వహించారు. దమ్మపేట గ్రామ పెద్దలు యువతతో కలిసి హెల్మెట్లు ధరించి జయలక్ష్మి సినిమా హాల్ నుంచి మందలపల్లి జాతీయ రహదారి వరకు బైక్ల ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఇన్స్పెక్టర్ నాగరాజు మాట్లాడుతూ యువత మేలుకో, హెల్మెట్ మానకు అన్న నినాదాలతో అవగాహన సదస్సుకు యువత కలిసి కదలడం సంతోషంగా ఉందని సర్కిల్ ఇన్స్పెక్టర్ హర్షం వ్యక్తం చేశారు. గ్రామ పెద్దలు sub inspector Sai Kishore Reddy, circle inspector Nagarajureddy Dammapeta పట్టణ ప్రజలకు హెల్మెట్ వాడకంపై మండల కేంద్రంలోని ఆటోస్టాండ్ వద్ద అవగాహన కల్పించారు.
ఈరోజు దమ్మపేట పోలీసు ఆధ్వర్యంలో హెల్మెట్ అవగాహనపై బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీంట్లో దమ్మపేటకు సంబంధించినటువంటి గారి ఆధ్వర్యంలో సుమారు 100 మంది వాహనదారులు ఈ బైక్ ర్యాలీలో పాల్గొన్నారు. ఈ బైక్ ర్యాలీ దమ్మపేట సెంటర్ నుంచి బయలుదేరి మందలపల్లి సెంటర్ వరకు వెళ్ళి వచ్చింది. రానున్న రోజుల్లో ఈ హెల్మెట్పై జరుగుతున్నటువంటి కార్యక్రమాలను ఇంకా విస్తృతపరిచి ప్రతి ఒక్కరి తలకి రక్షణగా హెల్మెట్ ధరించాలని చెప్పి విరివిగా ప్రచారం చేయడం జరుగుతుంది.
ప్రజలందరికీ కూడా గుడ్ ఈవినింగ్. ఈరోజు దమ్మపేట పోలీస్ వారి ఆధ్వర్యంలో రోడ్డు భద్రతా మాసోత్సవంలో భాగంగా, అంటే ఈ జనవరి నెల మొత్తం కూడా రోడ్డు భద్రతకు సంబంధించి అవగాహనకు సంబంధించి కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. గౌరవ ఎస్పీ గారు రోహిత్ సార్ మన ఆదేశాల మేరకు, గౌరవ డిఎస్పీ సతీష్ కుమార్ సార్ ఆధ్వర్యంలో, సిఐ గారి సూచనల మేరకు ఈ యొక్క ర్యాలీ అనేది నిర్వహించడం జరిగింది. ఈ యొక్క హెల్మెట్ ర్యాలీ యొక్క ప్రాముఖ్యత అనేది చెప్పేదానికన్నా కానీ హెల్మెట్ యొక్క ఉపయోగం అనేది, హెల్మెట్ లేకపోవడం వల్ల ఒక కుటుంబం ఏ విధంగా రోడ్డున ఇదైంది, ఒక కుటుంబం ఎంత బాధపడ్డది, దానికి సంబంధించి వాళ్ళతోనే మాట్లాడిపిద్దామని చెప్పేసి దాంట్లో కొంత బాధితులైన మన యుగంధర్ గారి నేతృత్వంలో ఈరోజు చేపించడం జరిగింది. యుగంధర్ గారితో ఒక రెండు విషయాలు మాట్లాడిన తర్వాత నేను మాట్లాడతా. దీనికి సంబంధించి హెల్మెట్ యొక్క ప్రాముఖ్యత ఏందనేది మీలో ఉన్న వాడి మనిషి చెప్తే మీకు ఆ యొక్క ప్రాముఖ్యత తెలుస్తుందని చెప్పేసి ఆయన గారిని దీనికి సంబంధించి ముఖ్యంగా ఆయన దీన్ని నేతృత్వం తీసుకోవాలని కోరడంతో ఆయన ఎమ్మటే ఒప్పుకొని మీ అందరిని కూడా తీసుకొచ్చి ఈ రోజు ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ముందుగా ఈ యొక్క హెల్మెట్ యొక్క ప్రాముఖ్యత, దానికి సంబంధించి జీవితంలో ఎంతవరకు ఉపయోగం ఉంటుంది, ఆ యొక్క కుటుంబం అనేది ఎంతవరకు దానివల్ల నష్టం లేకపోవడం వల్ల ఎంత నష్టపోవాల్సి వస్తుంది, ఆ కుటుంబం ఎంత చిన్నాభిన్నం అవుతుంది, కళ్ళగన్న ఆశలన్నీ ఏ విధంగా కింద పడిపోతాయి అనేది ఆయన మాటల్లో చెప్తారు. ఆ యొక్క విలువైన సందేశాన్ని మీరు అందరూ వినవలసిందిగా కోరుతున్నాను.
దమ్మపేట పట్టణ ప్రజానీకానికి నా యొక్క నమస్కారాలు. రోడ్డు భద్రతా వారోత్సవాల సందర్భంగా ఈ జనవరి నెలను తెలంగాణ రాష్ట్రం అంతటా రోడ్డు భద్రతా వారోత్సవాల కార్యక్రమం తీసుకోవడం జరిగింది. పూర్తిగా ప్రభుత్వ కార్యక్రమం. దీంట్లో మా పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి ప్రతిరోజు ఏదో ఒక భద్రతా వారోత్సవాల సందర్భంగా కొన్ని నియమ నిబంధనలు పబ్లిక్ లోనికి అవేర్నెస్ కల్పించడం కోసం ఈ ప్రోగ్రాం తీసుకోవడం జరిగింది. దీనికి మన జిల్లా ఎస్పీ గారు రోహిత్ రాజ్ ఐపీఎస్ గారు నేతృత్వం వహిస్తూ ప్రతిరోజు దీన్ని పర్యవేక్షిస్తున్నారు. ముఖ్యంగా ఈరోజు మనము ఈ కార్యక్రమంలో పాల్గొన్నది ఏంటంటే ఈ హెల్మెట్. అసలు మోటార్ సైకిల్ వాడే వాళ్ళందరూ కూడా పేదవాళ్ళే. డబ్బున్న వాళ్ళు ఎవరు కానీ కార్లు వాడతారు, వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. అలా కూడా కారుకి దెబ్బ తగులుతుంది కానీ తలకి ఎటువంటిది కాళ్ళకు కానీ పెద్దగా ఇంజురీస్ తక్కువ. ఎవరైతే నిరుపేదలు ఏదో కూలి పనుల నిమిత్తం పొద్దున వెళ్ళి మళ్ళీ సాయంత్రం ఇంటికి రావడానికి చిన్నపాటి మోటార్ సైకిల్ కొనుక్కొని దాని మీద వెళ్తున్న క్రమంలో కొన్ని అనుకోకుండా కొన్ని సంఘటనలు జరగడం వల్ల ఇంజురీస్ జరుగుతుంది. ముఖ్యంగా మనకి ఇంజురీస్ అంటే చేతిలో కాళ్ళకు తగిలితే దాన్ని నివారించుకోవచ్చు, దానికి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. అదే హెడ్కి ఇంజురీ అయితే బ్రతకడం చాలా కష్టం. దాని ఉపద్రవాన్ని ఎదుర్కోవడానికి ఈ హెల్మెట్ మిమ్మల్ని రక్షిస్తుంది. కంపల్సరీ లాంగ్ డ్రైవ్ వెళ్ళే వాళ్ళు కనీసం ఒక ఇంటి నుంచి ఒక 5-10 కిలోమీటర్లు వెళ్ళే వాళ్ళు కంపల్సరీగా హెల్మెట్ ధరించాలి. హెల్మెట్ ఏంటంటే మనకు ఇప్పుడు ఏదో యాక్సిడెంట్ జరుగుతుందో 5 నిమిషాల్లో 10 నిమిషాలు వచ్చేస్తాం కదా అంటే ఏ క్షణాన ఎలా జరిగేది తెలియదు. మనం మంచిగా వెళ్ళినా కూడా ఎదుటి వాళ్ళు సరిగ్గా రావాల్సి ఉంటుంది కదా, అది కూడా ఒక కారణమే.
ఆకృతి విల్లాస్. ఆకృతి విల్లాస్ వెంకటగిరి ప్రజలకు గొప్ప శుభవార్త. మన వెంకటగిరి పట్టణంలో మొట్టమొదటిసారిగా ధన్యభూమి డెవలపర్స్ వారిచే సహజ సిద్ధమైన ప్రకృతి ఒడిలో 5.5 ఎకరాల విస్తీర్ణంలో అన్ని ఆధునిక వసతులతో మీకు నచ్చిన విధంగా పూర్తి వాస్తుతో విశాలమైన గదులతో 87 luxury duplex 3 bedrooms villas నిర్మించబడుచున్నాయి. మా ప్రత్యేకతలు విశాలమైన బ్లాక్ టాప్ రోడ్లు, చుట్టూ సోలార్ ఫెన్సింగ్ తో కూడిన కాంపౌండ్ వాల్, కట్టుదిట్టమైన భద్రతా వ్యవస్థ, children's play area, swimming pool, badminton court, basketball court, cricket net practice, విశాలమైన పార్కులు, ఫౌంటైన్లు, వినాయక టెంపుల్ మరియు multipurpose function hall, gym, indoor games కలిగిన క్లబ్ హౌస్. సంప్రదించండి. మా address Aakruti Villas, opposite to Nagaravanam park, Bharat petrol bunk ప్రక్కన, వెంకటగిరి, తిరుపతి హైవే రోడ్.